శ్రేష్టంభౌ గ్రంథములో ఎచోట చూచిన ఆదరణయున్నది, సుఖ దుఃఖములో వాగ్దానమున్నది, విశ్వాసముంచి ధ్యానించుడి, విశ్వాసముంచి ధ్యానించుడి. కూర్చో. ప్రార్థన చేసుకుందాము. పరలోకమందున్న తండ్రి, యేసుక్రీస్తు నామమున మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. ఈరోజు ప్రభువా, ఆరాధనలకు యోగ్యుడు, స్తుతి కీర్తనలకు పాత్రుడు, జీవం కలిగిన దేవుడు అని మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బాధ్యతను మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. మీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడండి. పాటల ద్వారా స్తుతించినాం, కీర్తనలు ప్రభా, కీర్తన బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మహింపరుస్తూ వచ్చాం. దైవ వాక్యం ద్వారా కూడా మీరు మాట్లాడండి. ఆత్మతో సత్యముతో ఆరాధించే బాధ్యతను నాకు మాకు దయచేసి మనం చేస్తుంటున్నాను. కృపను చూపించండి. కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లిస్తూ రావలసిన వారు తీసుకురండి, వచ్చిన వారిని బట్టి స్తోత్ర. వినగల చెవి, గ్రహించగల మనసు దయచేయవలసి మనం చేస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఏయ్, మీరు ఒకరైనా ఒకరు కూర్చో, ఇంకా ఆడ కూర్చోవద్దు ఎప్పటికీ. గోడకు పో, గోడకు పో, గోడకి. ఒకరైనా ఒకరు, ఒకరైనా ఒకరు, ఒకరైనా ఒకరు, ఒకడు కూర్చో. దొరికి జరగాలి. అది నువ్వు వెనక, ఆయన వెనక కూర్చో. జరుగు వెనక, నువ్వు వెనక జరుగు. ఏయ్ పిసికిల్లా వెనక జరుగు. అది అంటే వెనక తిరగకూడదు, చూడకూడదు, వెనక్కి తిరగకూడదు. వెనక తిరిగి మెడ తిప్పుతా. దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. యెషయా గ్రంథం 41వ అధ్యాయం. యెషయా గ్రంథం 41వ అధ్యాయము దయచేసి చదువుకుందాం. 10వ వచనం. యెషయా గ్రంథం 41వ అధ్యాయము. ఏయ్, ఏం కావాలా నీకు? బాగా కూర్చో, బాగా కూర్చో. ముందుకే ఉండాలి తల, తిరగకూడదు. వాడికి ఒక బైబిల్ లేదు, వాడికి బైబిల్ లేదు, వాడి బైబిల్ లేదు, ఏదో ఒక తెలుగు బైబిల్ లేదు వాడికి. 41వ అధ్యాయం 10వ వచనం అందరూ చదువుకుందాం. 41:10. తిరుగు, ముందు తిరుగు, అందరూ చదువుకుందాం. బైబిల్ మధ్యలో నుంచి 602వ పేజీ. బైబిల్ మధ్యలో నుంచి 602వ పేజీ.
అందరూ చదువుకుందా? భూదిగంతము నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకుని వాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటే నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినే ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపడతాను, నీకు సహాయము చేయువాడు నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. అదే రీతిలో లూకా రాసిన సువార్త 10వ అధ్యాయం, క్రొత్త నిబంధనలు బైబిల్ వెనక నుంచి 62వ పేజీ 10వ అధ్యాయము 30వ వచనం నుంచి 37 వచనాలు మనము మార్చి మార్చి చదువుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయం. ఎవరికి మా బైబిల్ ఏం కావాలి? 10వ అధ్యాయం 30వ వచనం నుంచి 37 వరకు చదువుకుందాం. మార్చి మార్చి, నేను ఒక వచనం, మీరు ఒక వచనం. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొన ప్రాణముతో విడిచిపోయిరి. 31.
అతడు అతని చూసి ప్రక్కగా పోయెను.
అలాగుననే లేవీయుడు కూడా ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను.
అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవుచు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతన్ని చూచి,
అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసము పోసి అతని గాయములు కట్టి, ఏం కావాలి? చదవండి, కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూల వారి ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను.
మర్నాడతడు 2 దేనాల ద్రవ్యము తీసి ఆ పూట కూలవానికి ఇచ్చి, పరామర్శించుచు, నీకేమి తెలియనను కట్టుకునేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తెచ్చుకొందునని అతనితో చెప్పి.
కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురులో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నది అని యేసు అడుగగా అతడు అతని మీద జాలిపడిన వాడే అనెను. 37. అందుకు యేసు, నీవు వెళ్ళి అలాగూ చేయమని అతనితో చెప్పెను. చాలు. ఇక్కడ మరి యెషయా 41వ అధ్యాయం మనం చదువుకున్నాం. నీకు సహాయం చేయవాడు నేనే, నీతి అను దక్షిణ హస్తంతో నేను నిన్ను ఆదుకొందును. మనకు ఎవరు కూడా సహాయం చేయలేరు. అనేకమైన సార్లు సహాయం చేస్తామని చెప్పి పరిస్థితులలో మనం విడిచి వెళ్ళిపోయేవారు చాలామంది ఉన్నారు. ఇక్కడ మరి లూకా సువార్త 10వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు మంచి సమరయుడు అనేటువంటి ఒక మంచి ఉపమానాన్ని ఆయన వివరిస్తూ ఉంటున్నాడు. ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు వెళ్తా ఉన్నాడు.
వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి మార్గ మధ్యంలో దొంగల చేతులు చిక్కినాడు. ఒక్కడే పోతున్నాడు, దొంగల చేతులు చిక్కాడు. ఆ వ్యక్తిని కొట్టారు, బాగా కొట్టేసి ఆ వ్యక్తి దగ్గర ఉన్నవన్నీ కూడా దోచుకొని కొర ప్రాణంతో విడిచిపెట్టేసి వెళ్ళిపోయినారు. ఆ వ్యక్తి మరి రోడ్లోనే ఎక్కడో ఆ పొదల్లో కాదు కానీ మరి రహదారిలో నడిచే రహదారిలోనే ఆ వ్యక్తి పడిపోయి ఉండి రక్తముతో మరి తను మా బాధలో మూలుగుతా ఉంటే ఆ సమయంలో ఆ ప్రాంతంలో వెళ్తున్నటువంటి అక్కడ వెళ్తున్నటువంటి లేవీయుడు కానీ యాజకుడు కానీ వీరిద్దరిని ప్రభు మరి ఉంచాడు, వ్రాయించి పెట్టాడు. వారిద్దరు వచ్చారు, చూసి ప్రక్కగా పోయారు, మనకెందుకులే ఈ బాధలని. అయితే అదే దగ్గరకి మరి ఒక సమరయుడైనటువంటి వ్యక్తి వచ్చాడు. వచ్చి చూసినాడు, జాలిపడ్డాడు. మరి ఆ వ్యక్తిని కట్లు కట్టి ఆ యొక్క తన గాడి మీద ఎక్కించుకొని పూటగొల్లవాని కాడికి తీసుకువెళ్ళాడు. ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఆ యొక్క కొట్టబడిన వ్యక్తి ఎవరో కాదు కానీ మనమే. ఆ వ్యక్తులం ఎవరు? మనమే. ఒక మంచి సమరయుడుగా ప్రభువైన దేవుడు మనకు సహాయం చేసేవాడుగా, మరి ఆయన తన దక్షిణహస్తముతో మనం ఆదుకునేవాడుగా ఉన్నాడు అన్నదానికి రుజువుగా ఈ యొక్క ఉపమానాన్ని దేవుడు మనకు సెలవిస్తా ఉన్నాడు. మరి ఇక్కడ మనం చూస్తా ఉంటే ఆ యొక్క ఆ కొట్టబడిన వ్యక్తిని గురించి మనం గురించి ఆలోచిస్తే ఈ వ్యక్తి మరి ఆ యొక్క యెరూషలేం పట్టణం నుండి యెరికో పట్టణానికి వెళ్తుంటున్నాడు. చూడండి, మన పరిస్థితి ఎలా ఉండింది అని ఒకటి ఆలోచిస్తే, దేవుని మార్గంలో నుండి, దేవుని సన్నిధిలో నుండి మరి వైదొలిగి మరి జీవ మార్గం కాకోకుండా పాప మార్గం, నరకపు మార్గంలో నడిచిన వారమైన వారం మనమందరం కూడా. అంటే ఒక మాట చెప్పుకోవాలంటే మనము దేవుని మార్గంలో నుండి, దేవుని సన్నిధిలో నుండి వెళ్ళిపోయిన వారము. బైబిల్ గ్రంథంలో చాలా మంది దేవుని సన్నిధిలో నుండి, దేవుని మార్గం నుండి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. మనం బాగా చూస్తే మన పితరులైన ఆదాము హవ్వలే వారు దేవుని సన్నిధిలో నుండి వెళ్ళగొట్టబడ్డారు. అంత మాత్రం కాదు, కయీను మనం చూసుకుంటే దేవుని దగ్గర నుంచి తరిమివేయబడ్డాడు. అంటే దేవుని మార్గములలో నుండి వైదొలిగిన వారు ఒకరా ఇద్దరా అని చూస్తే మన మూల పితరులు మొదలుకొని ఇప్పటి వరకు కూడా మనము దేవుని మార్గములను విడిచిన వారంగా, దేవుని సన్నిధిని విడిచిన వారంగా ఉంటున్నాం. ప్రియమైన వారులారా, దేవుని మార్గాలు విడిచిన వారికి, దేవుని సన్నిధి విడిచిన వారికి కష్టములు, బాధలు, నష్టాలు, శ్రమలు మరి అన్నీ కూడా వ్యాపించేవిగా ఉంటున్నాయి.
మనం ఆలోచిస్తే ఆ వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఒకవేళ తన ఊరా, లేకపోతే ఆ మార్గంలో వెళ్ళాల్సి, దేవుని యొక్క పట్టణంలో నుండి, దేవుడు నివసించే స్థలంలో నుండి, దేవుడు ఉన్నటువంటి ఆ గొప్ప స్థలంలో నుండి తన మార్గాన్ని ఎక్కడ చూపించుకున్నాడు, ఎక్కడికి వెళ్ళాడంటే యెరూషలేం యెరికో మార్గం. యెరికో మార్గాన్ని గురించి, యెరికో గురించి మనం ఆలోచిస్తే యెరికో ఏంటండి? శాపగ్రస్తమైనటువంటి స్థలం, పట్టణం, శాపగ్రస్తమైన పట్టణం. ఒకవేళ దాంట్లో మరి ఆ ఈత చెట్లు ఉండొచ్చేమో కానీ, మంచి స్థలము ఆ యొక్క ఉండొచ్చేమో కానీ, అది దేవుని చేత శపింపబడినటువంటి స్థలం. చూడండి, యెహోషువ రాసిన గ్రంథం, యెహోషువ రాసిన గ్రంథం 6వ అధ్యాయం. యెహోషువ బైబిల్ ముందు భాగం నుంచి 181, బైబిల్ ముందు భాగం నుంచి 181, యెహోషువ రాసిన గ్రంథం 6వ అధ్యాయము 7వ వచనం చదవండి ఎవరైనా. 7వ వచనం నుంచి.
మరియు అతడు, మీరు సాగి పట్టణమును చుట్టుకొనుడనియు, యోధులు యెహోవా మందసమునకు ముందుగా నడవవలెననియు,
యెహోషువ రాసిన గ్రంథం 6వ, క్షమించాలి, 17వ వచనం, 17వ వచనం, 6వ అధ్యాయం 17వ వచనం.
ఈ పట్టణమును దీనిలో
ఈ పట్టణంలోనూ దీనిలో ఉన్నది యావత్తును యెహోవా వలన శపింపబడెను.
యెహోవా వలన శపింపబడి.
ఈ పట్టణంలో ఉన్నది, ఈ పట్టణంలో యావత్తును దేవుని వలన శపింపబడినటువంటి పట్టణం. మరి ఎందుకు శపింపబడింది అని ఏంటో చూస్తే, ఆ పట్టణంలో ఉన్న ప్రజలైన వారు తమ యొక్క దుర్మార్గతను బట్టి ఆ పట్టణము దేవుని చేత శపింపబడినది. ఇంకా నాశనం కాలేదు కానీ, సంపూర్ణంగా నాశనం కాలేదు కానీ శపింపబడింది. అలాంటి పట్టణంలోకి ఈ యొక్క వ్యక్తి, ఉపమానంలో చెప్పబడిన ఒక వ్యక్తి దేవుని మార్గములను విడిచి, తాను దేవుని సన్నిధిని విడిచి అక్కడ వెళ్తా ఉన్నాడు. ఈ దినాల్లో మనమందరం కూడా దేవుని సన్నిధిని విడిచి ఎన్నోసార్లు ఎన్నో రీతులుగా దూరం అయిపోయిన వారంగా, మరి దేవుని సన్నిధి కాకోకుండా మరి దేవుడు లేని స్థలంలోకి బయలు వెళ్ళే వారంగా, దేవుని మార్గముల నుండి వైదొలిగిన వారంగా ఉంటున్నాం. ఇలాంటి వారమైన మన జీవితాలకి ప్రభువైన దేవుడు తన మార్గాన్ని చూపాడు. ఆయన సహాయము చేసేవాడుగా ఉంటున్నాడు. దేవుడి మార్గాలను తొలగిన వారికి వచ్చేది ఏంటంటే నష్టము, కష్టము, బాధ, వ్యాధి, శ్రమ, వేదన. చూడండి, ఆ వ్యక్తి యెరికో పట్టణానికి వెళ్ళబట్టే కదా మరి తనకు దొంగల చేతిలో చెక్కబడ్డాడు, కొట్టబడ్డాడు. మరి ఒకవేళ యెరికో పట్టణంలోకి వెళ్ళకోకుండా దేవుని సన్నిధిలో ఉండింటే, యెరూషలేములోనే ఉండింటే ఈ ప్రమాదం తప్పేది కదా. ప్రియమైన వారులారా, ఒక్కోసారి మనం అనుకుంటా అంటాము, ఎక్కడికి వెళ్ళినప్పుడు ఈ మార్గంలో మనం వెళ్ళకోకుండా ఉంటే బాగుండేది. ప్రమాదం జరిగిన తర్వాత, నష్టం జరిగిన తర్వాత మనకు అనిపిస్తుంది.
అయితే వెళ్ళక మునిపే ప్రభువైన దేవుడు అనేకమైన విషయాల్లో మనల్ని హెచ్చరించేవాడుగా ఉంటాడు. అయినప్పటికీ కూడా మనం వెనక వెళ్తా ఉంటాం. దేవుని మార్గములను మనము వైదొలిగే వారంగా ఉన్నాము కాబట్టి నష్టంలో ఉంటున్నాము. ఇలాంటి వారమైన మనకు ఎలాంటి నష్టంలో ఆ వ్యక్తి వెళ్ళిపోయాడంటే కొర ప్రాణముతో ఉంటున్నాడు, కొర ప్రాణంలోకి వెళ్ళిపోయినాడు. ఇక కొద్ది క్షణాల్లో చనిపోతాడు. నీళ్లు కానీ ద్రాక్షారసం ఏదైనా ఇవ్వకపోతే ఆ వ్యక్తి ప్రాణాలు పోతాయి. అలాంటి స్థితిలోకి వెళ్ళిపోయినాడు. మరి ఆ దొంగల చేత చిక్కబడిన వాడు. మన పరిస్థితి కూడా అలాంటిదే. ప్రియమైన వాళ్ళ, దేవుని మార్గంలోంచి వెళ్ళిపోయిన వారు మనము మరి బ్రతికి ఉన్నామే కానీ చచ్చిన వారితో సమానంగా మన జీవితాలు అయిపోయినాయి. ఇలాంటి వారమైన మనకు దేవుడు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఇది మొట్టమొదటి చూస్తుంటున్నాం. దేవుని మార్గముల నుండి, దేవుని సన్నిధిలో నుండి వైదొలిగిన వ్యక్తికి కలిగిన దాన్ని బట్టి తనకి ఎంతో శ్రమ వచ్చిందని మనం చూస్తా ఉంటాం. రెండోది మనం చూస్తా ఉంటే ఈ పరిస్థితి ఎందుకు జరిగింది, కొట్టబడ్డాడు. ఎందుకు కొట్టబడ్డాడు అంటే తన పాపములను బట్టియే. తాను చేసిన పాపం. ఏ పాపం అండి? దేవుడు యెరికో పట్టణంలోకి ఒక మాట మనం చూస్తే వెళ్ళకూడదు, ఏదైనా ఒక పట్టణంలోకి వెళ్ళకూడదు అంటే ఆ పట్టణంలోకి వెళితే ఎంతో నష్టం. దేవుడు చెప్పాడు కదా, ఐగుప్తు దేశంలోకి మీరు తిరిగి వెళ్ళకూడదు అన్నాడు. అయితే వారు తిరిగి ఐగుప్తు దేశంలోకి వెళ్ళారు. వారి పాపాన్ని అధికం చేసుకుంటా ఉన్నారు అని మనం గుర్తిస్తా ఉంటున్నాం. మన పాపములను బట్టి మనకు ఈ శిక్ష కానీ, ఈ యొక్క బాధలు కానీ, ఈ శ్రమలు కానీ, మరి ఏవైనా సరే బైబిల్ గ్రంథంలో ఉంది చూడండి. యెషయా గ్రంథం 1వ అధ్యాయం, మనకు తెలిసిన మాట, 5వ వచనం చదవండి. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం.
నిత్యము తిరుగుబాటు చేయుచు మీరెలా ఇంకను కొట్టబడుదురు?
మీరేలా ఇంకనూ కొట్టబడుదురు. చాలా చక్కటి మాట. నిత్యము తిరుగుబాటు చేస్తూ కదండి, మీరేలా ఇంకా కొట్టబడతారు, నిత్యము తిరుగుబాటు. తర్వాత చదవండి. ప్రతి వాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు,
ప్రతివాడు నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు. ప్రతి వాడి గుండె బలహీనమాయెను.
బలహీనమాయను, అరికాలు మొదలుకొని
అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థ కొంచెమేం లేదు.
ఎక్కడ చూచినను
ఎక్కడి ఎక్కడి గాయములు, ఎక్కడి గాయములు, దెబ్బలు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలంతో మెత్తన చేయబడలేదు.
ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, నిత్యము తిరుగుబాటు చేస్తూ మీరు ఇంకా ఎలా కొట్టబడతారు. ఏ గుండు ఏం బాగు చూడొద్దు నన్ను వెనక్కి, ఏం రాదు. నిత్యము తిరుగుబాటు చేస్తూ దాన్ని బట్టి వ్యాధి, దాన్ని బట్టి బాధ. మన పాపాలను బట్టి మనకు మరి మన ఎముకల్లో స్వస్థత లేకపోవడం, మన పాపాలను బట్టి మనకు బాధ కలగడం. ఎందుకయ్యా ఇది జరిగిందంటే మన పాపాలను బట్టి. అంటే మన పాపమును బట్టియే మనకు వ్యాధి, బాధ, శ్రమ అనేది మనం ఒకసారి చూస్తూ ఉంటాం. ఈ వ్యక్తికి తాను చేసిన తప్పును బట్టియే ఈ గొప్ప మరి కష్టంలో చిక్కుకున్నాడు. ఎలాంటి కష్టం అది? కొట్టబడ్డాడు. ఎట్లా కొట్టినారో తెలీదు. కొర ప్రాణముతో ఉండేటట్లుగా ఆ వ్యక్తిని బాగా కొట్టేసినారు. ఆ వ్యక్తి దగ్గర ఇక ఊపిరి లేకోకుండా, శక్తి లేకోకుండా, లేవకోకుండా కొట్టబడిన వాడుగా ఉంటున్నాడు. ప్రియమైన వారులారా, ఎవరైనా సరే ఖచ్చితంగా సహాయం చేస్తేనే తప్ప ఆ వ్యక్తి లేయలేడు. ఇక అంతగా కొట్టబడ్డాడు. చూడండి, మన పాపం బట్టి మనం కూడా నలగొట్టబడ్డాం. ఇక్కడ మన పాపం బట్టి మనకి వ్యాధి, శ్రమ, బాధ ఇవన్నీ కూడా కేవలము మన పాపం బట్టి. అయితే ప్రభువైన యేసు క్రీస్తు వారు చూస్తా ఉంటే మన శ్రమ, మన వ్యాధి, మన యొక్క బాధలు, కష్టాలు అంతటి కూడా ఆయన తన పైన వేసుకుని మనకు విడుదల, విమోచన కలిగించాడు. ఒక మాట మనం చెప్పుకోవాలంటే మరి ఎంతో నష్టంలో ఉంటున్న మనల్ని కూడా ఆయన కాపాడిన వాడుగా ఉంటున్నాడు. చూడండి, పాపాన్ని బట్టి మనకు ఏం కలిగిందంటే శిక్ష. మన పాపాన్ని బట్టియే మనకు శిక్ష, మన అపరాధాలను బట్టియే మనకు శిక్ష కలుగుతా ఉంది. ఆ శిక్ష చాలా ఘోరమైంది, చాలా ఘోరమైంది. ఆ ఘోరమైనటువంటి శిక్షను ప్రభువైన యేసుక్రీస్తు వారు తన పైన వేసుకున్నాడు. చూడండి, యెషయా గ్రంథం 53వ అధ్యాయం, యెషయా గ్రంథం 53వ అధ్యాయం 4వ వచనం చదవండి ఎవరైనా.
నిశ్చయముగా అతడు తన రోగములను భరించెను,
అతడు మన రోగములను భరించెను,
మన వ్యసనములను వహించెను, అయినను మెత్తబడిన వాడుగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి.
వహించెను, మొత్తబడిన వానిగాను, మనమతనిని ఇచ్చితిమి. కాబట్టి మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషం బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
గాయపరచబడెను, పడెను.
అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
మనకు స్వస్థత కలుగుతున్నది.
అతడు పొందిన దెబ్బల చేత. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. సౌండ్ తగ్గించి పెట్టాలి ఎప్పటికీ. అతడు పొందిన సౌండ్ తగ్గి, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. కాబట్టి మన పాపాలను బట్టి మనం కొట్టబడి మనము మరి నష్టపడుతున్నప్పుడు ఆ యొక్క దొంగ చేత చిక్కిన వాడు పాపం తన యొక్క చేసిన తప్పులు బట్టి, ఏమ్రా తను చేసిన తప్పులు బట్టి మరి కొట్టబడిన వాడుగా చూస్తుంటున్నా. వెళ్ళకూడదు, యెరికో పట్టణానికి వెళ్ళడానికి ఆ సమయం అక్కడికి వెళ్ళకూడదు. వెళ్ళిన తర్వాత కొట్టబడ్డాడు.
ఒకవేళ తనకు తెలిసేమో ఆ మార్గ మధ్యంలో దొంగలు ఉంటారు, తను కొడతారని గ్రహించుంటాడేమో. ప్రియమైన వారు, ఆ దినాల్లో మరి ఒక్కరే ప్రయాణం చేసేవారు కాదు, ఇద్దరు ముగ్గురు, ఇద్దరు ముగ్గురుగా, నలుగురుగా ప్రయాణం చేసేవారుగా ఉంటున్నారు. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ దొంగలు ఉంటారు, దోచుకుంటారు, మరి ఏదైనా హత్య చేస్తారని వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ కూడా తాను అవన్నీ తెలిసినప్పుడు కూడా ఒంటరిగా వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. తాను చేసిన తప్పును బట్టి తనకు శిక్ష. ఒక మాట మనం చూస్తే చూడండి, ఆది కాండం 4వ అధ్యాయం, ఆది కాండం 4వ అధ్యాయం, ఆది కాండము 4వ అధ్యాయము 23, 24 చదవండి అన్న, లేకపోతే 11వ వచనం. ఆది కాండం 4:11.
కావున నీ తమ్ముని రక్తమును
కావున నీ తమ్ముని రక్తమును
నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా
నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు.
నీవు శపింపబడిన వాడవు.
13వ వచనం, 13వ వచనం.
అందుకు కయీను, నా దోష భరింపలేనంత గొప్పది.
అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది. 23వ వచనం చూడండి. లెమెకు తన భార్యతో, ఓ ఆదా, ఓ సిల్లా, నా పలుకు వినుడి, లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి. నన్ను గాయపరచుటకై ఒక మనుషుని నన్ను గాయపరచునందుకై ఒక మనిషిని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని. ఏడంతలు ప్రతిదండన కయీను కోసం వచ్చిన ఎడల, లెమెకు కోసం 77 అంతలు వచ్చుననెను. అంటే తప్పును బట్టి ఏం చేస్తుందంటే శిక్ష అని మనం చూస్తా ఉన్నాం. మన తప్పును బట్టి మనకి ఏముంది? శిక్ష. ఎలాంటి శిక్ష అంటే భరించలేనంత శిక్ష మన పాపాలను బట్టి. ప్రియమైన వాళ్ళ, అది మనం గుర్తించుకోవాల్సిన వారు. ఆ తాను చేసిన చిన్న తప్పు ద్వారా వెళ్ళకూడదు, ఒక్కడే వెళ్ళకూడదు. మరి తాను వెళ్ళాడు, వెళ్ళడం ద్వారా దొంగ చేత చిక్కాడు. తాను చేసినటువంటి తప్పును బట్టి తనకు భయంకరమైన దెబ్బలు తగిలినాయి. కోలుకోలేని పరిస్థితుల్లో తాను ఉంటూ వచ్చాడు. మా పాపాన్ని బట్టి మనం కూడా శిక్ష అనేది మనము అనుభవించవలసిన వారంగా ఉంటున్నాం. అయితే ప్రభు యేసుక్రీస్తు వారు మన శిక్ష, మన పాప భారము మనంతా కూడా ఆయన వహించుకున్నాడు. ఆయన రోగిగా చేయబడ్డాడు, ఆయన కొట్టబడ్డాడు. ప్రియమైన వాళ్ళారా, ఇదంతా కూడా కేవలము మన పాపం బట్టి కలిగినటువంటి దానికే ప్రభు యేసుక్రీస్తు వారు పొందిన శిక్ష. అంత మాత్రమే కాకుండా మూడోది మనం చూస్తా ఉంటే నిస్సహాయ స్థితిలో సహాయము లేక పడి ఉన్నాయి. మనకు బాగా తెలుసు, కొట్టబడిన తర్వాత ఆ వ్యక్తి మూలుగుతూ ఉంటున్నాడు, మూలుగుతా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఎవరైనా సహాయం చేస్తారని ఒకవేళ కళ్ళతో చూసి ఉండొచ్చు, ఎవరు సహాయం లేదు. సరే చూస్తున్నప్పుడు వెంటనే ఒక వ్యక్తి కనబడ్డాడు తనకు ఎదురుగా వస్తాడే, అరే వస్తున్నాడు. ఆ వ్యక్తి చూసినప్పుడు ఒకవేళ యాజకుడుగా లేవీయుడుగా ఉన్నాడు. తన బట్టల యొక్క ధారణ, బట్టల యొక్క స్థితిని చూసి అయ్యో లేవీయుడు వస్తున్నాడు, నన్ను కరుణిస్తాడేమో, నాకు సహాయం చేస్తాడేమో అనుకున్నాడు. అయితే దగ్గరకు వచ్చాడు లేవీయుడు చూసి, అరే నాయన ఇదంతా మనకు అవసరం లేదని పక్కగా వెళ్ళిపోయాడు. అదే రీతిలో ఇంకా చూస్తా ఉంటే యాజకుడు అనే వ్యక్తి కూడా వచ్చాడు. ఆ వ్యక్తి కూడా చూశాడు. ఆ వ్యక్తి కూడా చూసి పక్కగా వెళ్ళిపోయాడు. చూస్తా ఉంటే తనకు అర్థమైపోయింది, ఇక నాకు సహాయం చేసేవాడు ఎవడు కూడా లేడు. ప్రియమైన వారులారా, అనుకోని రీతిలో తన అనుకోని స్థితిలో ఒక వ్యక్తి గాడిద మీద వస్తున్నాడు. ఆ వ్యక్తి చూస్తే బట్టల యొక్క స్థితి, బట్టల ధారణ చూస్తే ఆ వ్యక్తి సమరయుడిగా ఉన్నాడు. ఈ వ్యక్తి నాకేం చేస్తాడు? మరి నా అనుకున్న వాళ్ళే నాకు సహాయం చేయలేకపోయినారు. లేవీయుడు కానీ యాజకుడు కానీ నా అనుకున్న వాళ్ళే నాకు సహాయం చేయలేకపోయినాడు. ఈ యొక్క సమరయుడైన వ్యక్తి నా వాడు కాదేమో, నాకు సంబంధించిన వాడు కాదేమో, లేకపోతే ఈ వ్యక్తి నాకు సహాయం చేయగలడా అనుకున్నాడు. అనుకున్నట్టుగా అతను అనుకోలేదు, ఆలోచించాడేమో కానీ ప్రియమైన వారులారా, మరి ఇది వరకు వెళ్ళిన ఇద్దరు వ్యక్తుల కంటే ఆ వ్యక్తి ఎక్కువగా సహాయం చేశాడు. నిస్సహాయ స్థితిలో ఉన్న వ్యక్తికి ఎలాంటి సహాయం చేశాడు? మొట్టమొదటి తనకు కావాల్సింది ఏం చెప్పండి? దాహము తీర్చబడాలి. కొడ ప్రాణంతో ఉన్నాడు. ప్రాణంతో ఉన్న వ్యక్తికి ఏం కావాలి? దాహము తీర్చాలి. ద్రాక్షరసం. మరి తనకు నీళ్ళు అందించినాడు, ద్రాక్షరసం పోసినాడు, తాగించినాడు. తన ప్రాణం తెప్పరిల్లింది. మరి వెంటనే తనకు ఎన్నో దెబ్బలు తగిలి ఉన్నాయి, చెప్పడానికి వీల్లేదు. ఎన్ని దెబ్బలు తగిలినాయో చెప్పడానికి వీల్లేదు. అన్ని దెబ్బలను బట్టి తాను మూర్ఛపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు దెబ్బలన్నిటికీ కూడా మరి నొప్పి లేకోకుండా దెబ్బలకు కట్లు కట్టాలి. ప్రియమైన వారులారా, దానికి కావాల్సిన నూనె, ద్రాక్షరసం అవి తన దగ్గర ఉన్నాయి. మరి అవి వేసి తనకు కట్లు కట్టే. ప్రియమైన వారులారా, మనం ఆలోచిస్తే తను అనుకోలేదు ఇంత సహాయం చేస్తాడా అనుకోండి. అంత మాత్రమేనా? మరి అక్కడే మరి నా ఇంతవరకు సార్లే నేను పోతున్నాను, ఇంకెవరైనా వస్తే సహాయం చేస్తానని తను చెప్పలేదు. తను ఆలోచిస్తుంటున్నాడు. మరి వెంటనే తన అడక్కు మునిపే తను ఎత్తుకున్నాడు, తన గాడి మీద కూర్చోబెట్టుకొని వెళ్ళిపోయాడు. చూడండి ఎంత సహాయము. వెళ్ళి నిస్సహాయ స్థితిలో ఉన్న వ్యక్తికి అక్కడ పూటగోళ ఇంటి తీసుకుని వెళ్ళి పరామర్శించు, జాగ్రత్త చేసుకో, జాగ్రత్త చేయి, ఇదిగో తనకు ఒక ధ్యానం, తన డబ్బు ఇచ్చినాడు, ఇదో తీసుకో, ఇంకా ఏమైనా ఖర్చు చేసావా, నేను మళ్ళా వస్తానే, మళ్ళా వచ్చినప్పుడు ఈ వ్యక్తికి ఎంత నువ్వు ఖర్చు చేసినావు అంత నాకు చెప్పు, నేను ఖచ్చితంగా ఇచ్చేస్తాను. చూడండి ఎంతటి సహాయము.
కొట్టబడిన వ్యక్తికి, ఎవరు పట్టించుకోని వ్యక్తికి, నిస్సహాయుడైన వ్యక్తికి, మరి ఆ వ్యక్తికి ఒకవేళ సహాయం చేస్తే తన ప్రాణాల మీదకి వస్తుందేమో అనుకున్న సమయంలో కూడా ఈ సమరయుడైన వ్యక్తి, ఈ వ్యక్తి కొట్టబడిన వ్యక్తి అనుకోని రీతిలో తనకు సహాయం దొరికింది. ఇది అనుకుంటాడు, దేవుడు నాకు వచ్చినావా నాకు, ఇంకో కొద్దిసేపు ఉంటే నేను ఏమైపోతాను, చచ్చిపోతాను. కొద్దిసేపు ఉంటే దేవుడు నాకు వచ్చినాడు నా దగ్గరికి, నువ్వు వచ్చి నాకు సహాయం చేసినావు, ముందు నా ప్రాణాలు కాపాడావు, కొట్టబడిన నాకు మరి ద్రాక్షరసం నూనె పోసి కట్టు కట్టినావు, ఇక నేను నడవలేను, నా వల్ల కాదు, మరి నా చాలా దూరం ఉంటుంది, పుడక నీళ్ళు వాళ్ళు చాలా దూరం ఉంటుంది అనుకున్న సమయంలో నీ గాడిద మీద ఎక్కించుకుని నువ్వు నడుస్తూ నాకు సహాయం చేశావు. ప్రియమైన వాళ్ళారా, ఇదంతా కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని మనం ఇక్కడ సహాయం లేని స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఉన్న వ్యక్తికి ఆయన సమరయుడు చేసిన సహాయాన్ని మనం ఒకసారి గుర్తించుకుందాం. అంత మాత్రమే కాదు, చివరిగా మనం చూస్తా ఉంటే నాలుగోదిగా ఈ వ్యక్తికి ఒక్కడు ఆదుకున్నాడు. ఎలాంటి స్థితి ఆ వ్యక్తి చూపించాడంటే, ఎలాంటి పరిస్థితి చూపించాడంటే జాలి, ప్రేమ, దయ, కరుణతో చూపించి అంతవరకు కదండి, ఆ మధ్యలో వదిలిపెట్టుకోవాలా, తను తీసుకెళ్ళి వెళ్ళి తను బాగయ్యేంత వరకు కూడా ఒక వ్యక్తికి అప్పచెప్పినాడు. లేకపోతే అక్కడెక్కడో రోడ్డు మీద వదిలిపెట్టుకోలేదు. సహాయం చూడండి, మనకి ఏదైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, ఆ వ్యక్తికి అంతవరకు కూడా ఎవరు కూడా ఉండరు. ఎంతవరకు ఉంటారు? పోలీస్ స్టేషన్ తీసుకోపోతారు, లేదా హాస్పిటల్ తీసుకోపోతారు, అంతవరకే. తర్వాత ఆ వ్యక్తికి సంబంధించిన వాళ్ళు వచ్చి తనకు సహాయం చేయాలి. అంతవరకు ఎవరు కూడా ఉండరు. కానీ ఈ ఫోటోలో ఈ వ్యక్తి, సమరయుడైన వ్యక్తి, ఈ కొట్టబడిన వాడికి ఆ ప్రేమ దయ చూపించి ఎంతవరకు అంటే అంతవరకు, చివరి వరకు కూడా తను బాగుపడేంత వరకు కూడా తనకు సహాయం చేసిన వాడుగా చూస్తా ఉన్నాం. ఇదే పరిస్థితి మన జీవితంలో. ప్రభువైన దేవుడు మన విషయమై జాలి కలిగి, దయ కలిగి, ప్రేమ కలిగిన వాడుగా, కరుణ చూపించిన వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మన జీవితాంతం కూడా మనకు తోడై ఉండేవాడుగా, విడిచిపెట్టేవాడు కాదు, మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోయేవాడు కాదు. మరి మన పరిస్థితి చూసినప్పుడు మనకు సహాయం చేయడానికి ఆయన జీవితాంతం మనకు తోడై ఉండేవాడుగా చూస్తాం. ఇది సమరయుని యొక్క గొప్ప స్థితి. ఆ సమరయుడు మన ప్రభు యేసు క్రీస్తు వారు. ప్రియమైన వారులారా, మన పరిస్థితి ఎలా ఉందో మనకు బాగా తెలుసు. మనము విడిచి దేవుడి మార్గం విడిచిపెట్టి వెళ్తే ఆయన మరి వెళ్ళినటువంటి మన విషయమై ఆయన కరుణ చూపిన వాడుగా, అదో దేవుడి మార్గం విడిచిపెడుతున్నాడు, తిరిగి తన మార్గం నడిపించిన వాడు చూస్తున్నాం. మన పాపాలను బట్టి విడిచిపెట్టి మనం వెళ్ళిన మన పాపాలను బట్టి మనకు శిక్ష కలిగింది. అయితే యేసుక్రీస్తు వారు ఆ శిక్ష మనపైన వేసుకొని, తనపైన వేసుకొని మనకు విడుదల, విమోచన కలిగించినాడు.
కొట్టబడి ఇక ఏ సహాయం లేకోకుండా ఉన్న ఆ వ్యక్తికి ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఇద్దరు వచ్చారు, ఎవరు కూడా సహాయం చేయలేదు. అయితే తను అనుకోలేదు ఈ వ్యక్తి తనకు సహాయం చేస్తాడని. అనుకోని రీతిలో ఆ వ్యక్తికి సమరయుడి ద్వారా గొప్ప సహాయం కలిగింది. మన ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా మనకు కూడా గొప్ప సహాయం, నిస్సహాయ స్థితిలో మనకు గొప్ప సహాయం అని మనము చూస్తుంటున్నాం. అంత మాత్రం కాదు, ఆయన ఒక్కడే మనల్ని ఆదుకున్నవాడు, ప్రేమించినవాడు, జాలి దయ కరుణ చూపినవాడు, ఇక ఎవరు కూడా లేరు. ఒకవేళ మరి మధ్యలో విడిచిపెట్టిన వాడు కాదు, అంతవరకు మనతో పాటు ఉన్నవాడు, మనతో పాటు ఉండి మనకు సహాయము చేసేవాడు. ఇంత గొప్ప సమరయుడైన మరి మంచి సమరయుడుగా ఉన్నాడు ప్రభు యేసు క్రీస్తు అని మనము ఆరాధించి ఘనపరచాలి. ఆ గొప్ప దేవుడు సహాయకుడైనాడు. తన దక్షిణ హస్తముతో మనల్ని ఆదుకొని మనల్ని నడిపించిన వాడుగా చూస్తుంటున్నాం. ఆ గొప్ప సహాయం బట్టి ప్రభు మనము స్తుతించి ఆరాధన. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం, ఆరాధనలో ప్రవేశిస్తాం. లేచినప్పుడు మనం పాట పాడుకుందాం.